Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో ఏం బాగున్నామో ఏమో, అన్ని భారాల మధ్యలో సతమతమైపోతున్నాం. పాప భారం, పనుల భారం, వ్యాజ్య భారం, అప్పుల భారం, వ్యాధుల భారం, భయంకరమైనటువంటి భారాలలో సతమతమైపోతున్నాం. ఇంకెలా బాగుండగలం అని మీరు ఒకవేళ నేను బాగున్నారా అని అడిగితే ఆ జవాబు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఈ భారాలన్నీ ఏదో ఒక భారములో మానవుడు చిక్కుకొనుట వాస్తవమే. అయితే ఒక ఆశీర్వాదకరమైన మాట ఏంటో తెలుసా? కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. మన భారం అంతా ఆయన మీద మోపితే ఆయన ఆదుకుంటాడు. ఒకవేళ తల్లిదండ్రులకు నువ్వు భారంగా మారిపోయినప్పుడు వారు ఈరోజు కాకుండా రేపైనా నా కొడుకు నాకు భారంగా మారాడు, వాడి ప్రవర్తనను బట్టి. కొంతమంది పిల్లలకు తల్లిదండ్రులు భారంగా మారుతారు పరిస్థితులను బట్టి. ఏది ఏమైనా ఈ లోకములో ఎవరికి మనం ఎప్పుడు భారమైనా కూడా దేవునికి ఎప్పుడు భారం కానే కాం. పైగా భారం మోపము అంటున్నాడు, మోపిన యెడల ఆదుకుంటాను అంటున్నాడు. ఇంకెందుకు నీ జీవితంలో నీ భారం నువ్వే మోయటం? నీవు నీకు భారమైనా, నీవు ఇతరులకు భారమైనా, నీ భారం ఏదైనా దేవుని మీద మోపి ఆయన ద్వారా ఆదరణ నీవు నీ కుటుంబం పొందుకుంటూ దేవుడు కృపను అనుగ్రహించును కాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ భారం యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకుంటాడన్న వాగ్దానాన్ని బట్టి నీ బిడ్డలు ఎంతమంది అయితే భారం మోస్తున్నారు, వారి భారం అంతా నువ్వు భరించి నీ మీద మోపుతున్నా, భరించి ఆదుకో. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless.